పోదాం. ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది? నువ్వు చెప్పిన మార్పు ఇదేనా రేవంత్? చెత్త ట్రాక్టర్లకు డీజిల్ లేదు, గ్రామ పంచాయతీలకు నిధులే లేవు, వీధి దీపాలు లేక చీకట్లలో పల్లెలు, పాలన గాలికి వదిలేసి ఢిల్లీలో తిష్టలు వేసిండు, పంచాయతీలకు నిధులు విడుదల చేయాలి మాజీ మంత్రి హరీష్ రావు. ఇక్కడ ఒక విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ సమాజం మీరు బతుకమ్మ పండుగ కానీ లేదా ఇతరత్ర సంక్రాంతి పండుగలకు మనం గ్రామాలకు వెళ్తే పల్లె ప్రగతి పేరుతోని పట్టణ ప్రగతి పేరుతోని kcr ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిండో అందరం చూసినాం. ఇది వాస్తవమైన విషయం. కానీ ఈరోజు అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం లేకపోతే ఊరికి వెళ్ళాలంటే ముళ్ళకంపలత్తాని, రోడ్లను చూస్తే అధ్వానంగా ఉన్నది. నేను చెప్తున్నా ఇది వాస్తవం, రియాలిటీ. కాదంటే మీరు చూడుర్రి. ఇక్కడ ఇంత జరిగింది. ఈరోజు ట్రాక్టర్లకు సంబంధించి డీజిల్ పోయడానికి పైసలు ఇవ్వకపోతే, ఇప్పుడు గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించరని ఆయన అంటే కొంచెం వ్యతిరేకత ఉన్నది, తగ్గని అంటారు, ఇప్పుడే వద్దని మరికొందరు అంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని ఆనాడు గాంధీజీ చెప్పిండు. కానీ పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరుతోని రూపం మార్చిండు kcr. ఒకప్పుడు గ్రామాలలో పూర్తి స్థాయిలో చెరువులకు సంబంధించి చక్కగా కట్టలు ఉండకపోయేది, ఆయా కట్టలకు సంబంధించి. ఈరోజు మొరం పోసి మంచిగా నీట్గా చేసిండు మిషన్ కాకతీయతోని. అక్కడ శ్మశాన వాటికలు ఏర్పాటు చేసిండు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళను దహన సంస్కారాలు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడేది. అక్కడ నల్లాలు పెట్టిండు, వాళ్ళు స్నానాలు చేయడానికి ఏర్పాట్లు చేసిండు. గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో పరిశుభ్రం చేయడానికి ట్రాక్టర్లు ఇచ్చిండు, నిధులు ఇచ్చిండు, వాళ్ళకి జీతాలు ఇచ్చిండు. అంటే వ్యవస్థను ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిండు kcr అనేది మనం చూడాలి. నాడు ఎట్లుండే, నేనేమంటున్నానంటే రేవంత్ ప్రభుత్వానికి మంచి ఆలోచనలు అనేది రాదా? ఎందుకంటే గత ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అద్భుతం చేస్తే వీళ్ళు ఇంకా అద్భుతం చేయాలి కదా. కానీ ఈరోజు మహా అద్భుతం కంటే అధ్వానం చేసేస్తున్నారు. మార్పు మార్పు పేరుతోని ప్రజల ఉనికికే ప్రమాదం, వాళ్ళ జీవన వ్యవస్థకే ప్రమాదం తీసుకొస్తున్నారండి. చాలా ఘోరం, చాలా బాధాకరమైన విషయం. నేను ఒక్కరిని కాదు ఇది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోతే ఎట్లా అండి? సర్పంచులు లేరు, ఇక వాళ్ళ పంచాయతీ కార్యదర్శులు ఏది కావాలంటే వాళ్ళు సైన్లు పెడతారట, ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇస్తున్నారట. కొన్ని గ్రామాలు మగ్గిపోతున్నాయి అధికారుల ఏ ఆగడాలు తట్టుకోలేక. హరీష్ రావు ఏమడుగుతున్నాడు? ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది? ఆనాడు నిరుద్యోగులుగా ఉన్న కాంగ్రెస్ నేతలు ఈరోజు పదవులతో ఉద్యోగాలలో ఉన్నారు. ఆనాడు అభివృద్ధి బాటలో ఉన్న పల్లెలు ఈరోజు కన్నీళ్లతోనే ఉన్నాయి. ఆగమైపోతున్న నా తెలంగాణ, అడివడివైపోతున్న నా తెలంగాణ, ఏం చేద్దాం? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా. ఇంకా దాంతోపాటుగా మరొక అంశం ఏంది అంటే,